హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విస్తుపోయింది నీరజ. ఇందు మాటలకి చాలా సేపు మైండ్ పనిచేయలేదు. అయినా పెద్దవాళ్ళ గొడవ నాకెందుకు అనుకుని తను అవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇందు బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుని తనలో తానే విరక్తిగా నవ్వింది. క్షమించు బాబా, ట్రాక్ తప్పాను, మార్చుకోవటం నా వల్ల కాదు. నేను రాకేష్ దగ్గరే పిచ్చి హ్యాపీగా ఉంటాను అని అలానే నిద్రలోకి జారుకుంది. ఫంక్షన్ అవ్వగానే ఇందు కోసం అన్ని రకాల వంటలు ఇంకా గిఫ్ట్ వంజగారికి ఇచ్చాడు రాకేష్. ఇవన్నీ నాకు ఎందుకు బాబు అంది. వంటలు బాగున్నాయని అందరూ చెప్పారా ఆంటీ, అయినా ఇవన్నీ మేమిద్దరమే తినలేం కదా, ఇంటికి పట్టుకొని వెళ్ళండి, మీ అబ్బాయి కోడలు ఉన్నారు కదా తింటారు. సరే బాబు, మీకు ఐదు వేలు ఇచ్చాను కదా ఆంటీ, అడ్వాన్స్ డబ్బులు మిగిలినవి తీసుకోండి అని కవర్లో డబ్బులు పెట్టి వంజగారికి ఇచ్చాడు. టైం అప్పటికే ఎనిమిది ఎనిమిది అవన్నీ తీసుకుని ఇంటికి వచ్చింది. వంజ హాల్లో కూర్చొని టీవీ చూస్తుంది ఇందు. అత్తమ్మ ఏంటి ఇంత లేట్గా వచ్చారు అంటూ గబగబా వాటర్ తెచ్చి ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడు అయ్యింది అమ్మ ఫంక్షన్, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు కదా, వండిన వంట సరిపోలేదు, బాగుందని అందరూ కాస్త ఎక్కువగానే తిన్నారు. మన వీధిలో వాళ్ళకి ఇంకా పని వాళ్ళకి ఫుడ్ లేదని మళ్ళీ వండాను, అందుకే లేట్ అయింది. వంట చేసావా నువ్వు? లేదత్తమ్మా అంటే మీరు వచ్చాక వండుదామని కూర్చున్నాను అంది. పోనీలే, వండకుండా మంచి పని చేశావు, ఆ రాకేష్ వాళ్ళ భోజనం పంపించారు. ఇందు అవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టు, సూర్య రాగానే ముగ్గురం కలిసి భోజనం చేద్దాం అంది. సరే అత్తమ్మ అని బాక్సులన్నీ ఓపెన్ చేసి చూసింది. Chicken, fish, prawns, mutton biryani, పులిహోర, పాయసం, ఇంకా గారెలు, రైస్ ఫ్రై, చికెన్ బిర్యానీ, సాంబార్ అన్ని రకాలు పంపించేసరికి ఇందుకి నోటమాట రాలేదు. అన్నీ నేను తింటాను అని పంపించినట్టు ఉన్నాడు అనుకుని నీట్గా టేబుల్ మీద పెట్టి స్నానం చేసి చెల్లో మల్లె పువ్వులు పెట్టుకుని కాస్త సింగారించుకుని బయటకు వచ్చింది. బైక్ పార్కు చేసి లోపలికి వచ్చాడు సూర్య. ఇందుని చూడగానే అతని ముఖంలో ఎక్కడలేని చిరునవ్వు. కానీ ఆమె రెడీ అయిన విధానం చూసి మనసులోనే చిరాకు పడ్డాడు. ఏంటి ఇది, ఎప్పుడూ లేనిది ఇలా రెడీ అయింది, ముఖం నిండా ఆ మేకప్ ఏంటి అనుకుని తన రూమ్కి వచ్చాడు. బావా వాటర్. ఏమైంది అలా రెడీ అయ్యావు? వాటర్ తాగుతూ అడిగాడు. నీకోసమే స్టైల్గా మార్చాను బావా, నచ్చలేదా అంది పువ్వులు ముందుకు వేసుకుని.
ఏయ్ ఇంకెప్పుడు ఇలా రెడీ అవ్వకు, నైట్ నైట్ టైం ఎందుకు మేకప్ వేసుకోవటం? సరే నీకు నచ్చలేదు కదా మానేస్తాను అంటూ సూర్య మెడ చుట్టూ చేతులు వేసి తమరు స్నానం చేసి వస్తే ఇద్దరం భోజనం చేద్దాం అంది. సరే అని ఫ్రెష్ అయి వచ్చాడు సూర్య. ముగ్గురు కలిసి భోజనం చేశారు. ఇందు నవ్వుతూ కబుర్లు చెప్తుంది. కానీ ఆమె మాటల్లో ఏదో తెలియని స్టైల్ కనిపిస్తుంది. మంజుగారు నీరసంగా ఉండి తన రూమ్కి వచ్చి రాకేష్ ఇచ్చిన కవర్ ఓపెన్ చేసి మనీ కౌంట్ చేశారు. పదిహేను ఉండటం చూసి ఆనందపడి నవ్వుతూ బయటకు వచ్చి, నానా సూర్య. ఏంటమ్మా? ఒకసారి లోపలికి రా నానా అని తన రూమ్కి వెళ్ళింది. ఇందు టీవీలో లీనమైంది. ఏంటమ్మా నువ్వింకా పడుకోలేదా? పడుకుంటాన్రా అని బీరువాలో ఉన్న డబ్బు తీసి సూర్య చేతికి ఇచ్చి, ఈ మూడు నెలలు వంటలు చేశాను, ఆ డబ్బు సైట్ దగ్గర వర్క్ అయినా ఇంకా పెయింటింగ్ అని ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి వాడుకో నానా, సరేనా? తల్లి ప్రేమకి సూర్య కంట్లో చిత్తడి. అమ్మా నాకు ఎందుకు అంత డబ్బు? పని అయిపోయిందమ్మా, ఏమన్నా కావాలంటే నేను అడుగుతాను, ఈ డబ్బుని దగ్గర జాగ్రత్తగా పెట్టుకో అన్నాడు సూర్య. అది కాదు నాన్న. వద్దమ్మా ఇంట్లో ఉంచు అని బయటికి వచ్చాడు. బావా రా, సినిమా బాగుంది, నువ్వు చూడు, నేను కాసేపు ఆగి వస్తాను అని బెడ్రూమ్కి వచ్చి కూర్చున్నాడు. కంపెనీ పెడుతున్నారు అని అమ్మ చాలా స్థలం అమ్మేసింది. ఇంకా ముప్పై లక్షల డబ్బు ఉంది. అవి అలానే ఉంచి అమ్మ పేరున పది లక్షలు అకౌంట్లో వేస్తే సరిపోతుంది. ఒకసారి అకౌంట్స్ చూడాలి, రేపు అందరికీ డబ్బులు ఇవ్వాలి కదా అని బీరువా ఓపెన్ చేసి అకౌంట్ బుక్ తీస్తుంటే చిన్న బాక్స్ కింద పడింది. సూర్య ఆ బాక్స్ తీసి ఓపెన్ చేసి చూశాడు. జుంకాలు చైన్ ఉండటం చూసి, ఇవి బంగారు కదా, కానీ ఎవరు కొన్నారు? నేను ఇందుకు ఓ అమ్మ కొనిచ్చిందా ఏంటి అనుకుని, ఇందు ఇందు ఆ బావా వస్తున్నాను అని విసుగ్గా లోపలికి వచ్చి, బా ఏంటి బావా మంచి సినిమా వస్తుంటే డిస్టర్బ్ చేశా అంటూ సూర్య చేతిలో బంగారం చూసి షాక్ అయ్యింది. ఇవి ఎక్కడివి? అవి నావే బావా అంది. నీవా? ఎప్పుడు కొన్నా? నన్ను డబ్బులేమీ అడగలేదు కదా, నువ్వు అమ్మ కొనిచ్చిందా ఏంటి? జుంకాలు చూస్తూ అడిగాడు. అది బావా, అత్తమ్మ ఏమీ కొనలేదు, ఇవి అమ్మ వాళ్ళు కొన్నవి. ఇంతకు ముందు మెడల్లో నల్లపూసల తాడు తీసుకుందామని లాకర్ ఓపెన్ చేసి అవి బయట పెట్టాను, రేపు పెట్టుకుందామని తడబడుతూ చెప్పింది. ఇవి ఎప్పుడూ నాకు చూపించలేదు, లాకర్లో అస్సలు లేవు కదా. అబ్బా ఎలా కనిపిస్తాయి? ఏ రోజైనా నువ్వు అన్నీ దగ్గర ఉండి చూస్తేనే కదా అవి లాకర్లో పెట్టేయ్ బావా అని ఊపిరి పీల్చుకుంది. మీ అమ్మ బాబు డబ్బు ఉన్నవాళ్ళు కదా, ఎన్నైనా కొంటారు అని ఇందుకి ఈ సెటైర్ వేసి లాకర్లో పెట్టాడు. దేవుడా బతికాను అనుకుని బయటికి వచ్చి సోఫాలో కూర్చుంది. కానీ ఇందుకి మామూలుగా రాలేదు టెన్షన్. నిజం తెలిస్తే బావ నన్ను చంపేస్తాడు అనుకుని ఫోన్ ఆఫ్ చేసి పడుకుంది. మరుసటి రోజు యథావిధిగా సూర్య ఆఫీస్కి వంజగారు వంటలు చేయడానికి ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళారు. ఇందు నీరజాకి పని చెప్పి బెడ్రూమ్కి వచ్చింది. రాకేష్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో రాకేష్ చెప్పు అంది రెడీ అవుతూ. ఏంటి నైట్ ఫోన్ ఆఫ్ చేసి కూర్చున్నావు? నీకు తెలుసు కదా నేను కాల్ చేస్తాను అని. నీకు అలా ఉంది, అసలు నైట్ ఏం జరిగిందో తెలుసా నీకు అంటూ జరిగిన విషయం అంతా చెప్పి అంతా విన్న రాకేష్ నవ్వుతూ బాగా భయపడ్డావా? మరి ఎందుకు భయపడను? నీకేం తెలుసు నాకు ఎంత టెన్షన్ వచ్చిందో. పెదవులకి లిప్స్టిక్ రాసుకుంటూ ఎందుకు ఇందు భయం? అవసరమైతే గొడవపడు, నీకు నేనున్నాను కదా. సరే రెడీ అయ్యావా లేదా అంది నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ. రెడీ అయ్యాను, నీ గురించే వెయిట్ చేస్తున్నాను, వస్తున్నా అని ఫోన్ కట్ చేసి నీరజ పని చేసుకుని బయటికి వెళ్ళగానే ఇందు ఇంటికి తాళం వేసి వీధి చివరికి వచ్చి కారెక్కింది. నీరజ చూసి షాక్ అయ్యింది. నీరజ అని పక్కింటి ఆవిడ పిలవడంతో షాక్ నుంచి తేరుకుని చెప్పండమ్మా, ఆ అమ్మాయి వంజ కోడలు కదా? అవునమ్మా. మరి ఏంటి కారులో వెళ్తుంది? ఎవరి కారు అది? ఆరాలు తీసింది వంజగారి ఇంటి పక్కన ఉండే సులోచన. ఏమో అమ్మా నాకు తెలియదు అని నీరజ వెళ్ళగానే సులోచన ఆలోచిస్తూ ఆ పిల్లకి బోలెడు డబ్బుందని వంజ చెప్పింది కదా, కారులో ఏంటి, అవసరమైతే విమానంలో అయినా వెళ్తుంది అనుకుని అక్కడి నుంచి వెళ్ళింది. కారులో కూర్చున్న ఇందు కోపంగా రాకేష్ వైపు చూసింది. ఏంటి ఆ చూపు? మరి వీధి చివర ఎందుకు ఎందుకు బయట ఎక్కడ అయినా ఆపొచ్చు కదా కారు అంటూ భుజంపై కొట్టింది. నవ్వుకున్నాడు రాకేష్. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే.